Abhiruchi మీ Abhiruchi.
Vanilla cream cups దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. వెనిలా ఎసెన్స్ నాలుగు చుక్కలు, ఫ్రెష్ క్రీమ్ నూట యాభై గ్రాములు, పాలు అరవై మిల్లీలీటర్లు, జిలటిన్ అర టీ స్పూన్, పంచదార పొడి రెండు టీ స్పూన్లు, చెర్రీస్ కొద్దిగా, ఆపిల్ ముక్కలు కొద్దిగా.
ముందుగా ఇక్కడ మనం ఒక బౌల్ తీసుకొని కాచి చల్లార్చని పాలు, కాచి చల్లార్చిన పాలని ఇక్కడ మనం తీసుకోవాలి.
ఓకే,
తర్వాత దాంట్లోనే ఫ్రెష్ క్రీమ్ అండి, మన మార్కెట్లో దొరుకుతుంది మామూలుగా, లేదంటే ఇంట్లో, అవునండి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
ఫ్రెష్ క్రీమ్ అంటే లేకపోతే ఇంట్లో కూడా చేసుకున్న క్రీమ్, వెన్న.
ఫ్రెష్ క్రీమ్ వెన్న ఇది బాగా కలుపుకోవాలి. దాంతోపాటుగా పంచదార పొడి వేసుకోవాలి. దీన్ని బాగా కలియపెట్టాలండి. కలియబెట్టిన తర్వాత కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి.
సో వెనిలా ఫ్లేవర్ మొత్తం అందులో కలిసింది ఇప్పుడు.
అవునండి, జెల్టిన్ అండి ఇది.
నెక్స్ట్
దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని నాననిచ్చి దీన్ని ఓవెన్లో కరిగించుకోవాలండి.
అవెన్లో కరిగించాలా?
అవునండి, ఓవెన్లో లేకపోతే కనుక మామూలుగా పొయ్యి పైన డబల్ బాయిలింగ్ మెథడ్లో కరిగించుకోవచ్చు.
ఓకే,
ఒక్క నిమిషంలో దీన్ని ఓవెన్లో కరిగిస్తానండి.
కరిగించండి.
సో ఇలా మనం మైక్రోలో కొద్దిగా వేడి చేశాను, ఇలా లిక్విడ్గా అవుతుంది. కొద్దిగా చల్లారాక మనం దాంట్లో వేసుకోవాలి.
సో దీన్ని చల్లారనిద్దామా?
కొద్దిగా చల్లారివ్వాలి.
ఓకే,
సో ఇలా బాగా కలుపుకున్నామండి.
అవునండి.
జెల్టిన్ కూడా మనకి ఇక్కడ చల్లబడిపోయింది. ఈ చల్లబడిన జెల్టిన్ దీంట్లో వేసి కలుపుకోవాలి.
ఓకే
జెల్టిన్ వేసేటప్పుడు జాగ్రత్తగా కలపాలండి, లేదంటే ఉండలు ఉండలుగా ఇట్లా మనకు వస్తుంది. అలా రాకుండా పూర్తిగా కలుపుకోవాలి. సో కప్స్ తీసుకోండి, కప్స్లో వేసుకుందాం. ఇలా మనకు ఎన్ని కావాల్సి అని వేసుకోవచ్చండి.
ఓకే,
వీటిని ఇలా వేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఫ్రిడ్జ్లో పెట్టాలి.
అవునండి, డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కనుక మనకు ఫైవ్ మినిట్స్ లోపల మనకి తొందరగా సెట్ అయిపోతాయి.
ఓకే,
నార్మల్గా పెడితే కనుక కొంచెం ఇంకొంచెం టైం తీసుకుంటుంది.
సో మనం ఎందులో పెడతాం? డీప్ ఫ్రీజ్లో పెడదామా? ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది.
ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెడదామండి.
Oh sure, okay.
Okay
So five minutes wait చేద్దామండి.
ఓకే
ఓకే, వెయిట్ చేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ సెట్ అయిపోతుంది లోపల. ఓకే అండి, ఐదు నిమిషాలు అయింది కదండి. అయిందో లేదో చూద్దామా?
ఓకే అండి,
అయిందా అండి?
సెట్ అయిపోయిందండి. వీటిని ఇప్పుడు డిమోల్డ్ చేసుకోవాలండి. సో వీటిని సైడ్ అంచులుగా ఇలా ఇలా అంటే కనుక మనకు ఊడొచ్చేస్తుంది. సో ఇక్కడ మనకు రెడీ అయ్యండి Vanilla Cream Cups.
బ్యూటిఫుల్. చూసారా అండి, ఇట్టే రెడీ అయిపోయి Vanilla Cream Cups.
Abhiruchi మీ Abhiruchi.